నమస్కారం. అనుమానం పెనుభూతం అనేది పాత సామెత. ఇవాళ ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం జరుగుతున్న సందర్భంలో ప్రపంచ దేశాలన్నీ కూడా ఇరాన్తో పాటు కొన్ని దేశాల దగ్గర అణ్వాయుధాలకు సరిపడా సామాగ్రి ఉంది. కొన్ని దేశాలు అణ్వాయుధాలు తయారు చేసుకున్నాయి. ముఖ్యంగా ఇరాక్ల ఇరాన్ లాంటిదైతే పెద్ద ఎత్తున తొమ్మిది కాదు పద్దెనిమిది అణు బాంబులను తయారు చేసుకునే శక్తి సామర్థ్యాలు సంతరించుకుంది. అతి త్వరలో దానికి పూర్తి సామర్థ్యం వస్తుంది, ఇప్పటికే వచ్చింది, దాన్ని దాచిపెట్టుకుంటుంది అని చెప్పి పెద్ద ఎత్తున అనుమాన పడుతుంది. అందుకని అణువు అంటాం కదా, అనుమానం పెను యుద్ధంగా దారితీస్తుందా అనే సందేహం మనకు వస్తుంది. నిజమే, ఇవాళ జూన్ పదిహేడవ తేదీలో ఉన్నాం మనం. ఇప్పటికే నాలుగు రోజులు అయింది, పెద్ద ఐదో రోజు కావస్తుంది. ఇరాన్ అట్లాగే ఇజ్రాయెల్ యుద్ధం కొనసాగుతుంది. ఎవరు మొదలుపెట్టినా కూడా యుద్ధంలో అనివార్యంగా ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది. పెద్ద ఎత్తున దాడులు చేసుకుంటే పరస్పర దాడులు చేసుకున్నారు. కొంచెం ఎక్కువ తక్కువ ఇద్దరికి నష్టం జరుగుతుంది, పోరు నష్టం పొందు లాభం అంటాం. ఈ దశలో ఇవాళ పదిహేడు జూన్ రెండు వేల ఇరవై ఐదు మనం మాట్లాడుతున్నది. ఇవాళ సిచ్యువేషన్ రూమ్లోకి వెళ్ళిపోయాడు donald trump, అమెరికా అధ్యక్షుడు. ఒక వంక జీ సెవెన్ దేశాల సమావేశం తన దేశంలో జరుగుతున్న క్రమంలోనే ఆ సమావేశం మధ్యలో అర్ధాంతరంగా అర్ధాంతరంగా తాను వెళ్ళిపోయి సిచ్యువేషన్ రూమ్లో కూర్చున్నాడు. సిచ్యువేషన్ రూమ్ అంటే ఏదైనా క్లిష్టమైన పరిస్థితిలో వస్తే తప్ప అక్కడ కూర్చోరు. దాంతోపాటు యుద్ధ పరిస్థితులే ముఖ్యంగా. అంతకుముందు మన ఒసామా బిన్ లాడెన్ను పాకిస్తాన్లో మట్టుపెట్టేటప్పుడు ఇదే ట్రంప్ మన ఇదే మన అంతకుముందున్న అధ్యక్షుడు ఎవరో మన జో బైడెన్ ఆ సిచ్యువేషన్ రూమ్లో కూర్చొని మొత్తం అంటే live live సిచ్యువేషన్ లైవ్గా చూసే ప్రయత్నం చేశాడు. అది మనందరికీ కళ్ళకు కట్టినట్టు కనిపించింది కూడా. అంటే అటు పక్కన అమెరికా అధ్యక్షుడు టీవీగా చూస్తూ కూర్చొని అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటుంటే జో బైడెన్ కూర్చుంటే ఇటు పక్కన ఒసామా బిన్ లాడెన్ను కా వెతికి వెతికి కాల్చి చంపేశారు పాకిస్తాన్లో మన సిఐఏ ఏజెంట్లు, అమెరికా అధికారులు. అట్లా చూసుకుంటే ఇవాళ మరొకసారి అటువంటిది ఏమైనా క్లిష్ట పరిస్థితి వచ్చిందా అనే అనుమానం మనకు కలగకమానదు. దాని పరిణామాలు వేరుగా ఉంటుండొచ్చు. కానీ మొత్తం మీద ఇరాన్ లొంగిపోవాలని, ఇరాన్ అధ్యక్షుడు ఖమేనీ ఎక్కడుందో మాకు తెలుసు, మేము మాకు తెలిసిన సంగతే, కానీ ఆయనను చంపే ఉద్దేశం మాకు లేదు, కానీ సున్నితంగా పోయే దానికి పెద్ద ఎత్తున వాడి చేసుకుంటున్నారు, ఇప్పటికైనా ఖమేనీ లొంగిపోవాలి, అమెరికన్ ప్రజల మీద మాకు కక్ష సాధింపే మన అమెరికా ప్రజలకు కానీ ఇరాన్ ప్రజలకు పెద్దగా శత్రుత్వం లేదు, మరి ఇరాన్ ప్రజలను చంపే ఉద్దేశం మాకు లేదు అని ఇవాళ donald trump స్పష్టంగా ప్రకటించారు. సిచ్యువేషన్ రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏమో జరగబోతుందంటే ఏం జరగలేదు అనుకునే పరిస్థితి కాకుండా మళ్ళీ మళ్ళీ సిచ్యువేషన్ రూమ్లోకి పోవద్దని ఏం లేదు ఆయన, అప్పుడు ఏం జరిగినా జరగవచ్చు అని అనుమానపడుతున్నాం. అందుకని అనుమానం పెనుభూతంగా మారింది. ఇప్పుడు అణుయుద్ధంగా మారుతుందా ప్రపంచవ్యాప్తంగా అనే మాట వస్తుంది. కానీ అద్దాల గదిలో అందరం కూర్చున్నాం కనుక ఎవరికి అణుబాంబులు ఉన్నా ఇంకోటి మీదేస్తే వాళ్ళు కూడా నష్టపోతారు కనుక ప్రపంచమంతా శ్మశానంగా మారుతుంది కనుక చేయకపోవచ్చు. కానీ ఇటుపక్క రష్యా దాని నుంచి బెదిరిస్తుంది, అవసరమైతే ఉక్రెయిన్ మీద అణుయుద్ధం ప్రకటిస్తాం, సమస్య లేదు, అణుబాంబులు వేస్తామని గతంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటించారు. అట్లాగే అమెరికా కూడా ఇప్పుడు మీరు టెహ్రాన్లో టెల్ అవీవ్ కానీ మీరు జాగ్రత్తగా ఉండండి, పౌర ఆవాసాల మీద పడకుండా చూసినా కూడా నష్టపోతారు, యుద్ధాన్ని కాచుకోండి ఇక చూద్దామని చెప్పి అమెరికా అధ్యక్షుడు నిన్ననే హెచ్చరించాడు ఇరాన్ను. ఇవాళేమో రెండు రకాలుగా మా మాట్లాడుతూ మరొక హెచ్చరిక చేస్తూనే ఇప్పటికైనా సరే ఖమేనీని లొంగిపోమని అంటున్నారు. అంటే ఇప్పటికే పెద్ద ఎత్తున ఈ మన ఇరాన్ ఇరాన్ దేశం మీద ఇజ్రాయెల్ దాడులు చేస్తుంది. అణుస్థావరాలు, అణు సంబంధించిన అది యురేనియం దాచిపెట్టిన స్థావరాలు మీద దాడి చేసిన అంటుంది. కానీ ఇప్పటికి కూడా ఇజ్రాయెల్కి ఒక అనుమానం ఏంటంటే అక్కడ పర్వతాల కిందను పెద్ద పెద్ద లోయల్లోనూ అంటే ఎవరికి కనపడని చోట్ల సొరంగాలు చేసుకొని అక్కడ ఈ అణుశక్తిని నిక్షిప్తం చేశారు, లేకుంటే దాన్ని దాని నుంచి ప్రయోగాలు చేస్తున్నారనే అనుమానం వస్తుంది. కానీ తొమ్మిది మంది సైంటిస్టులను, అనేక మంది నాయకులను ఇప్పటికే హతం చేశారు. ఈ దశలో ఇప్పుడు మలి యుద్ధం వస్తుందా అనే మాట ఒకటి వస్తుంది. కానీ మూడో ప్రపంచ యుద్ధం కూడా వస్తుందా అనే మాట. ఇవాళ జీ సెవెన్ దేశాలతో పాటు భద్రతా మండలి కూడా ఇరాన్ని హెచ్చరించినాయి, మీరు ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో అణ్వాయుధాలు తయారు చేసుకోవడం వీల్లేదని చెప్పి. దానికి కారణం కూడా ఉంది. అంటే అణ్వాయుధాలు వాళ్ళు తయారు చేసుకుంటే ఇప్పటికే ఇస్లామిక్ తీవ్రవాద సంస్థలను ప్రోత్సహిస్తున్న ఏదైతే హమాస్ లాంటిది ఇతరత్ర సంస్థలు ప్రోత్సహిస్తున్న ఇరాన్ మరొకసారి మరి పిచ్చివాడి చేతిలో రాయిలాగా మిగతా తీవ్రవాద సంస్థలకు, ముఖ్యంగా ఇస్లాం మతవాద సంస్థలకు అందజేస్తే రేపు అది ప్రపంచ వినాశనానికి దారితీస్తుంది కదా అన్న మాట వస్తున్నది. కానీ వీళ్ళు వాడరా అంటే ఉన్నవాళ్ళు వాడతలేరా అంటే బెదిరిస్తున్నారు కదా. కనుక లీగల్గా అయితే తొమ్మిది పది దేశాల దగ్గర ఇప్పటికే అందరికీ తెలిసిన విధంగా భారతదేశంతో సహా అణు శక్తి ఉన్నది. అట్లాగే ఇంకో పది పదిహేను దేశాల దగ్గర మాకున్నదని చెప్తున్నారు కానీ ఉన్నదో లేదో కొంత అనుమానమే ఉంది. కనుక అనుమానం పెనుభూతంగా మారి అంత పరస్పరంగా అందరూ ఒకరినొకరు ద్వేషించుకోవడం, ఒకరినొకరు చూసి జాగ్రత్త పడడం చూస్తే ప్రపంచవ్యాప్తంగా అసలు అభివృద్ధి లేకపోతే మౌలిక వసతుల పెంపు, విద్య, ఆరోగ్యాలు ఇవన్నీ పక్కకు పోయి అన్ని దేశాలు కూడా తమ రక్షణ సామర్థ్యాన్ని పెంచుకునే ప్రయత్నంలో ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే ఒకరి వెనుక ఒకరు, ఒకరిని చూసి ఒకరు భయపడుతుంటే మన నీడను చూసి మనమే భయపడాల్సిన పరిస్థితి వచ్చింది, మన పక్క దేశాన్ని చూసి మనమే భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి కారణం ఏంటంటే యుద్ధ భయం మొత్తం అమెరికా లాంటి పెద్దన్న పాత్ర పోషిస్తున్నాయి అమెరికా కానీ, ఇటుపక్క రష్యా, చైనా కానీ, అట్లానే యూరోపియన్ యూనియన్లో ఉన్న దేశాలు కానీ పెద్ద ఎత్తున ఆయుధాలు అమ్ముకోవడానికి ప్రపంచవ్యాప్తంగా ఈ యుద్ధాన్ని ప్రోత్సహిస్తున్నాయి. ఏదో రకంగా భౌతిక యుద్ధాలు కావాలని కోరుకుంటున్నాయి. ఇందులో భాగంగానే తమ ఆయుధ వ్యవహారులుగా మారి వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవడానికే ఈ దేశాల మధ్యన ఓ రకంగా చెప్పాలంటే ద్వేషం పుట్టిస్తుంది. దాంతోపాటు పరస్పరంగా అనుమానపడేలాగా తయారు చేసి అణుబాంబులు వేసుకునేదాకా పోతుంది. చూస్తున్నాం మనం. దాని యొక్క దుష్పరిణామాలు తెలిసిన వాడి వాళ్ళు కూడా ఇదే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఏదైనా సరే మన భారతదేశానికి ఇటు ఇజ్రాయిల్ అటు ఇరాన్ రెండు మిత్ర దేశాలే కనుక వే రెండింటితోని మనకు సౌహార్ద సంబంధాలే ఉన్నాయి. ఒక రకంగా టెక్నాలజీతో పాటు అన్ని రకాల సంబంధాలే ఉన్నాయి కనుక మనకి ఇజ్రాయెల్తోనైతే టెక్నాలజీ సంబంధం ఉన్నది, ఆయుధ సంపత్తి సంబంధం ఉన్నది. పాకిస్తాన్తో మన యుద్ధం వచ్చినప్పుడు పాకిస్తాన్కి వ్యతిరేకంగా డైరెక్ట్గా మనము మద్దతు చేసిన దేశం ఇజ్రాయెల్గా చెప్పుకోవచ్చు. అటుపక్క ఇరాన్తో కూడా ఇరాన్కి ఛాయ్ తాగడమే కాదు, ఇరాన్తోని చాలా మనకు బాస్మతి బియ్యం ఇరాన్కు ఎగుమతి అవుతాయి. అట్లాగే అక్కడి నుంచి ఆయుధాలు కానీ అక్కడి నుంచి మనం చాలా వరకు కొన్ని వ్యవసాయ సంబంధమైన ఇజ్రాయెల్తో అంటే ఉన్నదో ముఖ్యంగా క్రూడ్ ఆయిల్ ముడి చమురు ఇది మనకు ఇరాన్ నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నాం. దానిలో భాగంగా వాడి చాపహార్ పోర్టును కూడా మనం పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి బాగు చేసుకుంటున్నాం. దాన్ని అంతర్జాతీయ విమాన మన పోర్టుగా మార్చే క్రమంలో మనం ఇప్పటికే డబ్బులు దాని మీద పెట్టుబడులు పెట్టినాం. అట్లా ఇరాన్తోని ఇటు ఈజిప్ట్తోని మనకు ఇటు ఇజ్రాయెల్తోని పూర్తి సంబంధాలు పెట్టుకున్నాం. మనం ఇద్దరికి సమాన దూరం పాటిస్తున్నాం. వాళ్ళ యుద్ధంలో మనం భాగం పంచుకోకుండా శాంతిని కోరుకుంటున్నాం. ఈ దశలో మరి ట్రంప్ సిచ్యువేషన్ రూమ్ పోవడం ఏంది, అనుమానం పెనుభూతంగా మారడం ఏంది, అనుమానం కాస్త అణుయుద్ధంగా మారడానికి అవకాశం ఉందా అని ఆలోచిస్తూనే రేపటికి ఏం జరుగుతుందో అని ప్రపంచం భయం గుప్పిట్లో బతుకుతుంది అని చేసుకుంటూ ఆ భయాన్ని వీడాలి. వీడాలంటే శాంతి కపోతాలు ఎగరాలి. దానికి అన్ని దేశాలు సహకరించాలని కోరుతూ ముగిస్తున్నాను.